రండి.
Happy 43rd Foundation Day.
మొన్నలా ఉంది.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారి నాయకత్వం.
కృష్ణ, నువ్వు ఆయన కూడా అవకాశం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. బడేటి నాయకత్వం, బడేటి నాయకత్వం.
జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి.
మరి కాలేజీలో అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు.
సమాజమే దేవాలయం. మన గారి విగ్రహానికి పూలమాల వేసే కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికి వెళ్దాం. ఓకే.
ఈ రోజున మరి మన అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే 43 సంవత్సరాల క్రితం ఈ రోజున తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించారో, దీన్ని వ్యవస్థాపక దినం కింద మనం అందరం కూడా చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ఆ రోజున మరి అన్న తండ్రి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం. ఆ రోజున స్థాపించబట్టే ఆనాడు ఆయన 2 రూపాయలకే మరి కిలో బియ్యాన్ని అందించి మరి సంక్షేమాన్ని ఏ విధంగా అయితే మొదలు పెట్టారో, అలాగే ప్రతి వాడికి కూడా ఇల్లు ఇవ్వాలనేది పేదవాడికి ఉండాలనే ఉద్దేశంతో మరో ఆ రోజున సినిమా రంగం నుంచి వచ్చి పేదవాడికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఆ పార్టీని స్థాపించి మరి పేదవాడికి ఏదైతే న్యాయం చేశారో దానికి అనుగుణంగా మరి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధిలో కానీ పేదవాడి సంక్షేమ విషయంలో కానీ మరి ఆయన తెలివితేటలను ఉపయోగించి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ విధంగా ఉంది అంటే దానికి ముఖ్య కారణం మరి ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారే. మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడలోనే మరి లోకేష్ గారు కూడా నడుస్తూ మరి యువగళంతో యువతను ఉర్రూతలూగిస్తూ మరి 2024లో మళ్ళీ ఏదైతే పార్టీని స్థాపించారో దానికి అంతకంటే మించిన ఉత్సాహంతో 2024లో తెలుగుదేశం పార్టీ మరి విజయం సాధించి మరి అందరికీ కూడా యువతకు కానీ ఏదైతే సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో మరి దాని యొక్క సార్థకతను అందరూ కూడా చేసుకోవడం జరిగింది, నిరూపించడం జరిగింది. మరి ఈ రోజున మనం ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఇవాళ వరకు కార్యకర్తలు ఏ విధంగా ఐకమత్యంతో మరి రాష్ట్రాన్ని ఎదరికి తీసుకెళ్లారో ప్రతి ఒక్కరు కూడా ముందు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ గత 43 సంవత్సరాల్లో రాష్ట్రానికి ఏం చేశారు, ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఏ విధంగా న్యాయం జరిగింది అనేది ప్రజల్లో తీసుకెళ్లవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది.
మనందరికీ కూడా దైవ సమానమైనటువంటి ఎన్టీ రామారావు గారికి ముందుగా జోహార్లు అర్పిస్తూ, వారి యొక్క బాటలోనే మన ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలంటే ఆయన ఆ రోజున రాష్ట్రంలో అనేక రకాలైన సంస్కరణలు, ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమాజ స్థాపన కోసం మనం చేయాల్సిన పనులన్నీ కూడా చేయడంలో ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే సక్సెస్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎన్టీ రామారావు గారు అని చెప్పడానికి నేను గర్వపడతాను. ఆ రోజు ఆయన కిలో 2 రూపాయలకి కిలో బియ్యం కానీ, ఉచితంగా చీరాల దోమటి కానీ, పటేల్ పట్టాల యొక్క రద్దు కానీ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కానీ, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కానీ, అనేక రకాలైనటువంటి సంస్కరణలకు శ్రీకారం చుట్టడమే కాకుండా పేదలందరికీ కూడా పక్కా ఇల్లు కానీ అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఆ మహానుభావుడు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో మనం అందరం ఉండటం మనందరికీ కూడా గర్వకారణంగా చెప్పుకుంటూ, ఆ మహానుభావుడు వేసిన బాటలో పయనిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి, ఇది వరకు ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో చేసిన సంస్కరణల కన్నా చంద్రబాబు నాయుడు గారు మారుతున్న ప్రపంచీకరణ దృష్టిలో పెట్టుకొని సాఫ్ట్వేర్ రంగం నుంచి ఈవేళ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాన్ని కూడా ఈవేళ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉపయోగించుకుంటున్నాం. ఏఐ అంటే అది మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి దాని కారకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవడానికి మనందరూ కూడా గర్వపడాలి.